నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. బండ్లపల్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో భాగంగా మా లీడర్ మీడియా ప్రతినిధి ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రాంలో టీడీపీ సర్పంచ్ అయినటువంటి పిట్టు వెంకట నారాయణమ్మతో face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం బండ్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి, టీడీపీ సర్పంచ్ అయినటువంటి పిట్టు వెంకట నారాయణమ్మ దగ్గర మనం ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో గత ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మా, చెప్పండి, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
మాకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకు ఏమీ జరగలేదు. సచివాలయాలని చెప్పేసి సచివాలయాలకు మాత్రము గ్రామ ఉపాధి హామీ పనులు డబ్బులన్నీ తీసుకొని ఆ పనులు చేయించుకున్నారు, సచివాలయాలు కట్టుకున్నారు. మా గ్రామ ప్రజలకు ఉపాధి హామీ పనులు లేకోకుండా చేసినారు.
రైట్. అంటే మీ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే మొదటగా ఎలాంటి సమస్య మీద మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారు? ఇక్కడ నుంచి ఎలాంటి సమస్య తీసుకెళ్తారు?
మా ఎమ్మెల్యే గారి దృష్టికి రోడ్లు లేవు, నీళ్లు తక్కువ ఉన్నాయి, నీళ్లు కావాల, బోర్లు కావాల మాకు. మా ఊరికి కాలువ నీళ్ళు కూడా వస్తే చాలా చాలా మంచిది. ముందు సీఎం పిఎం వచ్చినప్పుడు మా ఊరికి కాలువ నీళ్ళు ఇస్తామని చెప్పినారు ఎత్తిపోతల పథకం కింద, మాకు ఇయ్యలే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మా గ్రామం మీద అభిమానంతో మాకు ఇస్తే ఇంకా చాలా చాలా మంచిది మాకు.
ఆల్రెడీ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా ఈ సమస్య మీద ఏమైనా?
మా ఎమ్మెల్యే గారు ఈసారే ఎమ్మెల్యే గారు అయింది. ఇంతకుముందు మాకు యామిని బాలుండే, అప్పుడు కాలేదు. శైలజానాథ్ ఉన్నప్పుడు చాలా పదే పదిగా మేము అడిగినాము, మా ఊరికి కాలువ కావాలా, మా ఊరు మిట్ట మీద ఉంది, మాకు నీళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి మేము అడిగినాము. అప్పుడు శైలజానాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అనంత వెంకట్రామరెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు మాకు ఏది చేయలేకపోయినారు వాళ్ళు.
ఓకే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా మనం చూసాం. అంటే గత మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళ సతీమణి కావచ్చు, చాలా అసభ్యకరమైన పదజాలంతో వాళ్ళు తిట్టడం జరిగింది.
భువనేశ్వరి మేడం.
మరి వాళ్ళ గురించి అంటే కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది. మరి వాళ్ళ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ టీడీపీ మహిళా సర్పంచ్గా మీరు ఏం మాట్లాడగలరు?
టీడీపీ మహిళా గ్రామ సర్పంచ్గా నేను మాట్లాడేది ఏమంటే, కొడాలి నాని గారు అలా మాట్లాడకూడదు బూతులు, వల్లభనేని వంశీ గారు భువనేశ్వరి మేడంను అనకూడదు, రోజా ఆమె కూడా ఒక ఆడమనిషి, ఆమె అలా మాట్లాడకూడదు. ఏమే కానీ ఆమె ఒక ఆడమనిషిని అనే గర్వంతో మాట్లాడిందా లేకపోతే కొవ్వుతో మాట్లాడిందా ఆమెకే తెలుసు అది. నేనైతే నేను ఆమెతో పాటే ఆడమనిషినే కాబట్టి ఆమె మాట్లాడిండే బూతులు నేను మాట్లాడి మీకు చెప్పకూడదు.
ఓకే, అంటే వాళ్ళ పరిస్థితి ఏమంటారు ఇప్పుడు?
వాళ్ళ పరిస్థితి బజార్న పడిపోయినారు. ఏముంది ఇప్పుడు, ఏడ చిక్కినా కొట్టేకుండా మేము తెలుగుదేశం వాళ్ళము. ఏమంటే ఆమె మాకు చిక్కలే.
రైట్, ఓకే.
మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఋషికొండ ప్యాలెస్ కావచ్చు, జిల్లాల వారీగా వారి వైసీపీ పార్టీ కార్యాలయాలు కావచ్చు, మరి వీటి గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి సర్పంచ్గా మీరు ఏం మాట్లాడతారు?
ఋషికొండకు అంత డబ్బులు పెట్టనంత అవసరం లేదు. గ్రామ పంచాయతీలన్నీ చాలా ఇబ్బంది పడిపోతున్నాము. గ్రామాల్లో రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఏ సౌకర్యము లేకోకుండా గ్రామ పంచాయతీల డబ్బులన్నీ 14 ఫైనాన్స్ కానీ 15 ఫైనాన్స్ కానీ మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి వాడుకొని, జగన్మోహన్ రెడ్డి తీసుకుపోయి రుషికొండలో పెట్టినాడు, జగన్మోహన్ రెడ్డి కొండ పోయి లండన్లో పెట్టినాడు, ఎక్కడ పెట్టినాడో మాకైతే తెలియదు. మా గ్రామానికి మాత్రం ఏమే కానీ చేయలేదు. మాకు అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులే కానీ మాకు ఈయన వచ్చి నుంచి ఏ అభివృద్ధి పని చేయలేదు గ్రామంలో.
జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు. ఒక రకంగా వాలంటరీ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కూడా కుప్పకూలడానికి ఒక ప్రధానమైన కారణం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది. టీడీపీ కూడా వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి ఒక గ్రామ సర్పంచ్ గట్రా వాలంటరీ అవసరం అంటారా?
మాకు మా చంద్రబాబు నాయుడు గారు ఏది ఓకే అంటే మేము దానికి సిద్ధము. జగన్మోహన్ రెడ్డి పెట్టిన వాలంటీర్లు అయితే మాకు ఏమీ చేయలేదు.
ఓకే.
గ్రామానికి అయితే ఏం అభివృద్ధి చేయలేదు వాళ్ళు. వాళ్ళ దాని వరకు వాళ్ళేదో వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళ వరకు వాళ్ళు చూసుకున్నారు కానీ గ్రామాన్ని అంతా ఒక విధంగా చూడలేదు.
ఒక 10 నిమిషాలు.
తెలుగుదేశము కాంగ్రెస్ అనేది విడగొట్టి వైఎస్ఆర్ వాళ్ళని మాత్రమే చూసుకున్నారు వాళ్ళు వాలంటీర్లు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు గ్రామ స్థాయిలో ఒక సర్పంచ్గా చూసింటారు ఈ 3 సంవత్సరాలు. మీరు సర్పంచ్గా గెలిచినప్పటి నుంచి వాలంటరీ పనితనం గురించి, ఈ గ్రౌండ్ లెవెల్లో వాలంటరీ పనితనం ఎంత అనేది, మరి వాలంటరీ అవసరం అంటారా?
మా చంద్రబాబు నాయుడు సార్ గారు వాలంటీర్లు అవసరమని ఆయన పెడితే ఉండించుకుంటాము. ఆయన దృష్టిలో ఏది ఉంటే అదే మేము నిర్ణయించుకుంటాము.
ఓకే.
ఆయన చెప్పినట్టు.
ఓకే. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ఏపీలో. మరి ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. సూపర్ 6 పథకాలు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు. మరి ఇవి 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
మాకు 100కి 100% ఆయన చేస్తాడనే నమ్మకం ఉంది మాకు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా చేస్తాడు.
రైట్. ఓకే. మీరు ఒక సర్పంచ్గా ఫొటోస్ మీ బ్యాక్గ్రౌండ్ చూస్తున్నాం, నారా చంద్రబాబు నాయుడు గారి ఫొటోస్ కానీ, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫొటోస్ కానీ, మరి ఒక టీడీపీ సర్పంచ్గా, ఒక టీడీపీ లీడర్గా మరి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ గారు మాకు పెద్ద సహాయం చేసినాడు చంద్రబాబు నాయునికి. ఆయనను జైల్లో పెట్టినప్పుడు రోడ్డు మీద పడుకొని చంద్రబాబు నాయునికి బాగా హెల్ప్ చేసినాడు. అందువలన చంద్రబాబు నాయుడు ఎంతో పవన్ కళ్యాణ్ కూడా అంతే అనుకుంటున్నాం మేము.
రైట్. ఓకే. ఇప్పుడైతే మీరు అనుకున్నట్టుగా మీ ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో ఈ గ్రామానికి సర్పంచ్ అయి ఉండి కూడా ఏమి చేయలేకపోయింది.
ఏమీ చేయలేదు.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా మీ ఎమ్మెల్యేని భారీ మెజార్టీతో కూడా గెలిపించుకోవడం జరిగింది ఇక్కడ. మరి ఇప్పుడు మీ 5 సంవత్సరాల్లో మీరు అనుకున్న పనులు చేయగలము అనే భరోసా మీ ఎమ్మెల్యే గారు ఇస్తారనే నమ్మకం మీకు?
మాకు ఫుల్ ధైర్యం ఉంది. మా ఎమ్మెల్యే గారు, మా ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారు మా ఊరికి నెరవేరుస్తారు. మా గ్రామ ప్రజలందరినీ సంతోషపరుస్తారు. మా గ్రామానికి ఏం కావాలన్నా అడిగినవన్నీ ఇస్తారనే ధైర్యం మాకు ఉంది. వాళ్ళు చేస్తారనే నమ్మకం కూడా ఉంది మాకు.
రైట్, ఓకే. మరి ఇది బండ్లపల్లి గ్రామ పంచాయతీ టీడీపీ సర్పంచ్ అయినటువంటి నారాయణమ్మ గారితో మన గ్రౌండ్ రిపోర్టింగ్. కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓటు స్టూడియో.